పెద్దంబర్పేట పట్టణంలో బ్రహ్మాండమైనటువంటి ర్యాలీ నిర్వహించుకొని ఇక్కడ బహిరంగ సభ నిర్వహించుకుంటున్నాం. ఈ బహిరంగ సభకు అధ్యక్షత వహిస్తున్న మిత్రుడు సిపిఐ రాష్ట్ర సమితి సభ్యుడు యాదిరెడ్డి గారు, అదేవిధంగా పిలవగానే ముఖ్య అతిథులుగా ఈ ర్యాలీలో బహిరంగ సభలో పాల్గొని
లైవా అది? అట్లా ఆఫ్ పెడితే అడ్డం రాదు దాంట్లో. ఆఫ్ పెడితే అట్లా తిప్పితే సగం రాదు.
కానీ వెనక
ప్రసంగించిన
లైవ్లో కూడా సగం వస్తుంది.
బ్యాక్ బ్యాక్గ్రౌండ్ మొత్తం వస్తుంది కదా, సగం ఏం రాదు.
సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ శాసనసభ్యులు పెద్దలు చాడా వెంకటరెడ్డి గారు, మరోగా జాతీయ సమితి సభ్యుడు మాజీ ఎమ్మెల్యే మన పల్లా వెంకటరెడ్డి గారు, మరి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు ఈడి నరసింహ గారు, సిపిఐ జిల్లా కార్యదర్శి పాలమాకుల జంగన్న గారు, మరి వేదిక మీద ఉన్న పర్వతాలు సామిటి శేఖర్ రెడ్డి పెద్దలు, మరి ఇందులో ఈ సభలో పాల్గొంటున్న యువ మహిళా సోదరీమణులు, రెడ్ షర్ట్స్ వాలంటీర్స్, అదేవిధంగా యువకులు, రెడ్ సార్సి శారీ తొడిగినటువంటి కట్టుకున్న మహిళా సోదరీమణులందరూ కూడా యావన్ మంది కమ్యూనిస్టు బంధు మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే వర్షమైనా మీరందరూ కూడా సుశిస్తులైనటువంటి కమ్యూనిస్టులుగా మేము ఇచ్చిన పిలుపు అందుకొని మా మాటను గౌరవించి అశేషంగా గత మూడు రోజుల నుండి మన ఈ యొక్క మన పార్టీ బర్త్డే ఉత్సవాలను, శతాబ్ది ఉత్సవాలను బ్రహ్మాండంగా నిర్వహించడానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి కామ్రేడ్కు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నిజంగా మనం గొప్ప పండుగ, పేదల పండుగ ఇది, ధనవంతుల పండుగ కాదు. ఈ దేశంలో రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటి ఉన్నత వర్గం, దోపిడీ చేసే వర్గం, మిలియన్లు బిలియన్లు సంపాదించుకున్న వేల కోట్ల శ్రీమంతులు ఒక వర్గం, రెక్కాడితే డొక్కాడినటువంటి అనేక కూలీ నాలి రెండు పూటలు కూడా తిండి కనీసం డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం ఎరగనటువంటి నిరుపేదలం, స్వాతంత్ర్య ఫలాలకు ఆమెడ దూరంలో ఉన్నటువంటి మనలాంటి పేదవాళ్ళం రెండో వర్గంగా ఈ దేశంలో ఉన్నాం.
నేను పట్టుకుంటా కాసేపు కూర్చో, నేను పట్టుకుంటా కాసేపు కూర్చోకు. నేను ఛాన్స్ అయిపోయి నిలబడి.
మరి వాళ్ళ వాళ్లకు ఉన్నత వర్గాలకు జూబ్లీహిల్స్ లో లేకపోతే ఇంకొక ఇంకా రా ఐదు వందల గజాలు వెయ్యి గజాల స్థలాలు ఉంటాయి. మనకు పూరు గుడిసె ఉండదు. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రం తర్వాత కూడా ఇంటి స్థలం కోసం ఎర్ర జెండా పట్టుకొని భూ పోరాటం చేస్తూ గుడిసెలు వేసుకొని ఉన్నామంటే ఇవాళ ఈ దేశం ఎక్కడ పోతుంది, ఈ దేశంలో ఏం జరుగుతుందని వాళ్ళు అడగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే కమ్యూనిస్ట్ పార్టీ పేదల ప్రజల కోసం వీళ్ళందరికీ వెలుగును నింపాలని ఈ యొక్క అణగారిన దళిత, పేద, మైనార్టీ అన్ని వర్గాల ప్రజల అండగా ఈ దేశంలో వంద సంవత్సరాలు ఒక ఒక భరోసాగా కార్మికులకు, కష్టజీవులకు, ప్రతి ఒక్కరికి ఒక భరోసా ఇచ్చినటువంటి ఎర్రజెండా ఇవాళ వంద సంవత్సరాల పండుగ జరుపుకుంటున్నాం అంటే మనందరికీ కూడా గర్వకారణమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే కాదు, ఈ దేశ పార్లమెంటులో అరవై ఒక్క మంది మనకు పార్లమెంటు సభ్యులుంటే యూపీఏ వన్ గవర్నమెంట్ లో ఆనాడు ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి పెద్దలు ఇంద్రజిత్ గుప్తా గారు ఈ దేశానికి సిపిఐ నాయకుడిగా, హోంమంత్రిగా పనిచేసిండు. ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. వ్యవసాయ శాఖ మంత్రిగా చంద్రనారాయణ మిశ్రా గారు పనిచేసినారు. ఈ దేశంలో అనేక సంవత్సర మరి ప్రజల సమస్యల మీద అనేక చట్టాలు పేదల గురించి తీసుకొచ్చినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో చరిత్ర ఉంది. ఇవాళ కమ్యూనిస్టులు ఎక్కడున్నారు? ఈ దేశంలో కనుమరుగైపోయినారు, అసలు లేనే లేదు అనేటువంటి వాళ్లకు మనమే సాక్ష్యం, మనమే మరి వాళ్ళందరూ గుణపాఠం చెప్పేటువంటి పరిస్థితి వల్ల మనందరే సాక్ష్యం అని తెలియజేస్తా ఉన్నాను. అదే కాదు, ఇవాళ పదే పద్దెనిమిది ఇరవై ఏళ్ల నుంచి కేరళ గవర్నమెంట్ ఉంది, ముప్పై రెండు సంవత్సరాలు పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ నడిపింది, అదే విధంగా త్రిపురలో గవర్నమెంట్ నడిపింది. అదే విధంగా యూపీఏ వన్ గవర్నమెంట్ లో పనికి ఆహార పథకాన్ని గ్రామాలలో, పనికి ఆహార పథకం అంటే గ్రామీణ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పార్లమెంటులో బిల్లు చేసి తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర ఈ సిపిఐకి దక్కిందని సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. అదే కాదు, ఆర్టీఐ చట్టాన్ని కూడా ఈ దేశంలో మొదటిసారిగా ఆర్టీఐ జవాబుదారి అడిగేటువంటి ఒక చట్టాన్ని ఈ సిపిఐ తీసుకొచ్చింది. అదే కాదు, భూ సంస్కరణల చట్టాన్ని తెచ్చింది. ఈ రెండు సంవత్సరాలలో ఈ దేశంలో వేల ఎకరాలున్న భూస్వాముల పట్ల ఒక ఊర్లో నలుగురు ఐదు భూస్వాములే ఆ ఊరు మొత్తం శాసించేటువంటి పరిస్థితులు ఉంటే వేల ఎకరాలు ఉన్నటువంటి భూస్వాముల కింద మనం నాగళ్ళు దున్నాలి, కుప్ప కొట్టాలి, వరిచేలు చేయాలి, కూలి పనులు చేయాలి తప్ప మా భూమి మేము దున్నుకునే రైతులుగా మనం ఉండడానికి లేనటువంటి పరిస్థితులలో భూములు పంచాలని కొట్లాడింది, పేదల చేతుల భూములు ఉండాలని కొట్లాడింది, భూములు ఇప్పించింది, తెలంగాణలో పది లక్షల ఎకరాల భూములు పంచిందని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి భూ సంస్కరణ చట్టు తెచ్చి యాభై నాలుగు ఎకరాల కంటే ఒక్క సెంటు కూడా ఎక్కువ ఉండడానికి ఊల్లేదని కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల ఫలితంగా ఈ దేశంలో భూ సంస్కరణలు అమలు జరిగినాయని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. మన మహిళలకు.
మహిళలకు అన్ని రంగాలలో హక్కులు పురుషులతో సమానంగా, పురుష ఆధిక్యం ఉన్నటువంటి ఈ దేశంలో అనగారిన మహిళా సోదరీమణులకు అడుగు అడుగున అవమానాలు జరుగుతూ ఉన్నాయి. అది అడుగు అడుగున్నా ఇవాళ ఎక్కడ ఏ అన్యాయం జరుగుతుందో తెలియదు. ఇవాళ స్వాతంత్ర దేశంలో మహాత్మా గాంధీ సందర్భంలో ఈ దేశంలో స్వతంత్ర భారతదేశంలో మహిళలు అర్ధరాత్రి తమ పనులు తను సొంతంగా చేసుకుని సొంతం సురక్షితంగా తమ ఇల్లు చేరుకున్నప్పుడే నిజమైన స్వాతంత్రం ఈ భారతదేశానికి అని మహాత్మా గాంధీ చెప్పినాడు. జరుగుతుందా? జరుగుతలేదు. ఒక స్కూలు పోయే, కాలేజీ పోయే అమ్మాయి ఇంటి నుండి వెళ్లి మళ్ళీ తిరిగి ఇంటికి వస్తుందా నమ్మకం లేదు.
వాడిని తీయన్న పాపం, వాడు చూడు ఎటు నిలబడ్డాడు. వాడు చూడు ఎటు నిలబడ్డాడు పాపం. ఏడా
ఎక్కడ రేప్ చేస్తారో తెలియదు, ఎక్కడ అత్యాచారం చేస్తారో తెలియదు, ఎక్కడ ఏ అమ్మాయికి ఏవో ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు. ఆ పరిస్థితుల వల్ల మహిళలు ఈ దేశంలో ఉన్నారు.
సోకేతో నిలబడ్డాడు.
వాళ్ళకు కమ్యూనిస్ట్ పార్టీ మరి అండగా ఉందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ చదువు ఫ్రీగా ఇయ్యమని కమ్యూనిస్ట్ పార్టీ కొట్లాడుతుంది. అదేవిధంగా ఆరోగ్యం పట్ల వైద్యం కమ్యూనిస్టు మరి ప్రజలందరికీ ఫ్రీ ఇవ్వమంటుంది. మీరు ఎన్ని పథకాలన్నా ఇవ్వండి, కానీ విద్య చదువుకునేటువంటి విద్య వల్ల జ్ఞానం వస్తుంది. జ్ఞానం ద్వారా తమకు ఉపాధి, ఉద్యోగం దొరుకుతుంది మన పిల్లలకు, తద్వారా కుటుంబం బాగుపడుతుందని భావించి చదువు ఈ దేశంలో ప్రతి పిల్లకానికి ఫ్రీ చదువు చెప్పాలని కమ్యూనిస్ట్ పార్టీ కొట్లాడుతా ఉంది. చదువుతో పాటుగా ప్రతి ఒక్కరికి పేదవాళ్లకు ఏ హాస్పిటల్, ఏ కార్పొరేట్ హాస్పిటల్ అయినా ఫ్రీగా వైద్యము ఫ్రీగా ఇవ్వాలని కమ్యూనిస్ట్ పార్టీ కొట్లాడుతా ఉంది. కానీ పాలకులు చేయట్లేదు, వినడం లేదు.
బ్యాక్ అటు సైడ్ పోయి దారి ఇలా పడేటట్టు ఒక ఫోటో మంచిగా వస్తుంది.
కావున ఏదైనా సమ సమాజం జరగాలంటే, ఈ దేశ స్వాతంత్ర ఫలాలు ప్రతి పేదవాడికి అందాలంటే అది ఎర్ర జెండా రాజ్యం రావాల్సిందే, ఎర్రకోటపై ఎర్ర జెండా ఎగరాల్సిందే, మనందరి సమస్యలు పరిష్కారం కావాల్సిందే.
బ్యాక్ సైడ్ పోయి
ఎన్నడో ఓ రోజు అది జరుగుతుంది. ఇప్పటిదాకా పల్లా వెంకరెడ్డి గారు చెప్పారు, పక్కనే శ్రీలంకల ఎక్కడుంది కమ్యూనిస్ట్ పార్టీ అన్న వాళ్లకు ఇవాళ one point three five point ఉన్నటువంటి త్రీ పాయింట్ ఉన్నటువంటి ఓట్లున్న శ్రీలంకలో అనుహాయ్యంగా ఆ పాలకుల మీద ప్రజలు తిరగబడి ఆ అధ్యక్ష భవనాన్ని ఇవాళ దాడి చేసి ఇవాళ జరిగినటువంటి శ్రీలంకలో జరిగిన ఎన్నికల్లో ఎర్ర జెండా ముద్దుబిడ్డ ప్రధానమంత్రి అయిన శ్రీలంక అధ్యక్షుడిగా ఇవాళ మనందరికీ గర్వకారణం.
లైవా వీడియో తీయాలా? నువ్వు.
పక్కనే మన దేశం పక్కన మన దేశంలో కూడా ఎన్నడో ఓనాడు ఎర్ర జెండా రాజ్యం వస్తుంది. అవి మహిళలకు ప్రతి ఒక్కరికి ఈ దేశంలో సమాన హక్కులు, సమాన అన్ని రకాల అన్ని సౌకర్యాలతో కూడినటువంటి ఒక సుస్థిరమైన సామాజిక న్యాయమైన పరిపాలన ఈ ఎర్రజెండా రాజ్యం ద్వారా కలుగుతుందని నమ్మి మరి తరాలుగా పనిచేస్తున్నటువంటి నాయకులు అనేక మంది ఈ పరిధానాలు ఇచ్చినారు. ఈ ఈ పార్టీలో పేద ప్రజల కోసం ఈ సంత కూడా ఈ సమ్మంతా కూడా ఆశించకుండా పెద్దలు ధర్మభిక్షం గారు, అదే విధంగా మరి ఆరుట్ల కమలాదేవి గారు, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, అనేక మంది రావి నారాయణ రెడ్డి గారు ఆయన ఆరు వందల ఎకరాల భూమి దానం చేసి ప్రజల తరపున నిలబడి కొట్లాడినటువంటి మహానుభావుడు. గవర్నర్లు పదవులు కూడా మీకు ఇస్తామన్నా ఒక ఖాళీ అరిగోటి కూడా మాకు ఇలాంటి పదవులు వద్దని వదులుకున్నటువంటి మన పార్టీ నాయకులు. వాళ్ళ ప్రజలే మా ఊపిరి అనుకున్నారు, ప్రజలే మా పిల్లలు అనుకున్నారు. ఈ ప్రజలందరూ సుఖశాంతులతోటి ఈ దేశంలో ఉన్ననాడే నిజంగా మాకు అన్ని ఉన్నట్టు అని భావించి ప్రజల కోసం సర్వం త్యాగం చేసి మరి ఆత్మ బలిదానం ఇచ్చినటువంటి మహానుభావులు ఈ భారత గడ్డ మీద ఎంతో మంది చనిపోయి ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అలాంటి ఒక గొప్ప చారిత్ర కలిగినటువంటి యొక్క కమ్యూనిస్ట్ పార్టీని మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. తద్వారా మన పేదల సమస్యలు పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి పేదలకు అనేక వాగ్దానాలు చేసింది. వాళ్ళ ఇల్లు లేనటువంటి పేదలకు ఇస్తామని మోసం చేసి డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. ఇవాళ కనీసం ప్రతి ప్రజా సమస్యను పట్టించుకోలేదు. నిజాం నిరంకుశ పాలన ఏ రకంగా సాగిందో ఇవాళ తెలంగాణ వచ్చినటువంటి నీళ్లు, వనరులు, ఉద్యోగాల కోసం ఆత్మ బలిదానాలు చేసి పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానంగా వచ్చిన తెలంగాణలో ఈ సామాజిక న్యాయం లేకుండా దొరల తెలంగాణగా మారి ఆ దొర గడిల మధ్యన చిక్కుకొని ఇవాళ నువ్వు కూడా ఒక దొర పరిపాలన చేసినావు కాబట్టి ప్రజలు అర్థం చేసుకొని కేసీఆర్ గద్దె దించారు. ఈ రాష్ట్రంలో ప్రజలకు పేదవాళ్ళకు అక్కరొచ్చే ఈ బీఆర్ఎస్ పార్టీ కాదు, నువ్వు నీ దొరతనం మాకొద్దని చెప్పేసి గద్దె దించడం జరిగింది. తద్వారా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీగా సిపిఐగా మిత్రపక్షం ఉండి కేసీఆర్ ఓడించడం కోసం పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు, ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు, మరి అనేక మందికి పిల్లలకు చదువు ఇవ్వలేదు, ఏ సౌకర్యాలు కల్పించలేదు. కాబట్టి నువ్వు ఖబర్దార్, నువ్వు అవసరం మీద అని చెప్పారు. మళ్ళీ ఇవాళ ప్రజా ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని సిపిఐ మిత్రపక్షంగా ఉండి ఒక్క సీటుకే పరిమితమై ఒక్క ఏకైక ఎమ్మెల్యే మనకున్న అసెంబ్లీలో ఉన్న అన్ని వర్గాల ప్రజల సమస్యల మీద ప్రస్తావిస్తా ఉన్నాడు. మరి ఈ రాష్ట్రంలో వీరిచ్చిన ఆరు గ్యారంటీలను, అదే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇవాళ మహిళలకు నెలకు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వందల రూపాయలు ఒంటరి మహిళలకు, తర్వాత ఆడపిల్లలు పెళ్లి చేస్తే తులం బంగారం ఇస్తామన్నారు. ఇవాళ రెండు వేల ఉన్న ఆసరా పెన్షన్ పెద్ద మనుషులకు నాలుగు వేలు చేస్తామన్నారు. రెండు లక్షల రుణమాఫీ అన్నారు.
బంద్ మరి ఇవన్నీ ఇలాంటి పథకాలు, ఉచిత బస్ ప్రయాణం అంటే నడుస్తా ఉంది. ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఎస్సీలు అయితే ఆరు లక్షలు అన్నారు, బీసీలు అయితే ఐదు లక్షల ఇల్లు కట్టిస్తామన్నారు. మీ రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భం ఒకటే విజ్ఞప్తి, మీరిచ్చిన మాటలు మాటలు కాకుండా, గత కేసీఆర్ లేక కాకుండా మీరు కూడా చిత్తశుద్ధితోటి ఇచ్చిన తెలంగాణ సమాజానికి ఇచ్చినటువంటి మీ వాగ్దానాన్ని సంపూర్ణంగా అమలు చేయండి. ఇండ్లు ఇవ్వండి, ఆసరా పెన్షన్లు ఇవ్వండి, ఒంటరి మహిళల పెన్షన్ ఇవ్వండి. మీరు అన్ని సౌకర్యాలు చేస్తే మీకు మా పార్టీ మద్దతు ఉంటది. లేకపోతే కేసీఆర్ పట్టిన గతి మీకు పడుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదే విధంగా ఇవాళ హైదరాబాద్ నగరంలో ఏ పవర్ లేకుండా వందల కాలనీలకు ఇవాళ ఎర్ర జెండా పట్టి భూ పోరాటం చేసి మరి స్థలాలు ఇచ్చిన చరిత్ర సిపిఐకి ఉన్నది. అధికారం లేదు మనకు, ఎంపీలు లేరు, ఎమ్మెల్యేలు లేరు, అయినా వందల కాలనీలలో మనము గుడిసెలేసి పోరాటం చేసి పట్టాలు సాధించుకున్నాం. కానీ మన ఇల్లు లేదని ఏ పాలకుడన్నా మన ఇంటికి వచ్చి అయ్యా నీకు పట్టా ఇస్తా కాడ ఉండిపో అని ఏ ఏ పాలకుడన్నా మన అడిగిండా? అడగలేదు. అది కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో ఎర్ర జెండా ఆధ్వర్యంలో ఎక్కడైనా గుడిసెలేసినాం. గుడిసెలేసిన తర్వాత పట్టాలు కొట్లాడి సాధించుకున్నాం, కరెంటు తెచ్చుకున్నాం, నీళ్లు తెచ్చుకున్నాం, సౌకర్యాలు చేసుకున్నాం. అనేక ప్రాంతాలలో మనకి హైదరాబాద్ నగరంలో మీ అందరు కూడా తెలుసు, ఒక లెనిన్ నగర్ కావచ్చు, ఒక భూపేష్ నగర్ కావచ్చు, ఒక భగత్ సింగ్ నగర్ కావచ్చు, ఒక సాయి నగర్ కావచ్చు, ఒక Ravinarayana Reddy colony phase one phase two కావచ్చు, వందల ఖానామెట్ కావచ్చు, అనేక కాలనీలు ఇవాళ ఈ ఎర్రజెండా ఆధ్వర్యంలో హైదరాబాద్ నగరంలో ఇవాళ మనం పట్టాలు ఇచ్చినటువంటి ఘన చరిత్ర మన సిపిఐకి దక్కిందని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ మన అబ్దుల్లాపూర్ మిట్టు భూ పోరాటం కూడా మా ఆధ్వర్యంలో చేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఇంకా ఒక నెల కాదు, ఇరవై ఆరు రోజులైతే రెండు సంవత్సరాలు మన రావినారాయణ బుడ్డు భూ పోరాటం చేసి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకా నెల రోజులు ఇరవై ఆరు రోజులు అయితే ఈ రెండు సంవత్సరాల కాలంలో కరెంటు లేదు, మంచినీళ్లు లేవు. కరెంటు మోటార్ మంచినీళ్ళ కోసం కరెంటు వాడితే కరెంటు అధికారులు వచ్చి కట్ చేసి పోయి కేసులు పెడతారు. ఇవాళ అక్కడ ఎలాంటి సౌకర్యాలు లేకున్నా మన సొంత అర్ధ రూపాయ మన రూపాయి రూపాయి జమ చేసుకొని మీ అందరి సహకారంతో మంచినీళ్ళు తెచ్చుకున్నాం, బోర్లు వేసుకున్నాం, బావి తవ్వుకున్నాం. కానీ కరెంటు లేదు. కరెంటు కోసం కూడా మనం పోరాటం చేయాలి. ఇవాళ నేను ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూడా మనవి చేస్తా ఉన్నా. ఇప్పటికే చాడా వెంకరెడ్డి గారు ఇక్కడనే ఉన్నారు. ఈ రావి నారాయణ రెడ్డి ఫేస్ త్రీ భూ పోరాటంలో వేసుకున్న ప్రతి గుడిసెవాసునికి పట్టాలు ఇయ్యాలి, కరెంట్ ఇయ్యాలని చెప్పేసి ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని చాడా వెంకటరెడ్డి ద్వారా కలిసినాం, మన ఏకైక ఎమ్మెల్యే కూనంనేని ద్వారా కలిసినాం. ఇవాళ కోర్టులో ఇరవై కేసులు భూస్వాములు మన మీద పెట్టినా, పోలీసులు అక్రమ కేసులు పెట్టినా, పది పన్నెండు కేసులు పెట్టినా భయపడకుండా హైకోర్టులో కేసులను ఎదుర్కొంటా ఉన్నాం. ఈ దగులు బాజీ ఇబ్రాహీంపట్నం ఆర్టీఓ మనకు అన్యాయం చేస్తా ఉన్నాడు. భూ భూదాన భూమి అని రికార్డులున్నా, భూదాన భూములు పేదలకు ఇవ్వాలని తెలుసున్నా ఇవాళ భూస్వాములకు సపోర్ట్ చేస్తూ వాళ్ళకు అనుకూలంగా రెవెన్యూ అధికారులు పనిచేస్తా ఉన్నారు.
అన్న పేరుకొని పట్టుకో చేసేపు జరసేపు కూర్చోపో. అది కూడా జరసేపు కూర్చోపో, చాలా సేపు అయినా నిలబడి. అయ్యి ఏం కాదు, తీసుకో అది తీసుకో.
ఈ భూమి ఆర్టీఓ సంగతి కూడా మనం తేల్చుకోవాల్సిన అవసరం ఉంది.
అది ఆపుదాంలే అది పెట్టు.
రేవంత్ రెడ్డి గారి నా యొక్క విజ్ఞప్తి, మీరు మిత్రపక్షంగా సిపిఐగా
ఏం కాదు పో, నాకు సేపు కూర్చోపో, చాలా సేపు అయినా
మళ్ళా
మేము మీకు సపోర్ట్
నిలబడి.
మనకు సీట్లు కూడా కాలేవు.
చేస్తా ఉన్నాం. మీరు ప్రజాపాలన అంటారు తెలంగాణలో,
వస్తారు పో, అరే నీకు అయ్యే సీట్ కాల్ చేసిరాపా,
మళ్ళా కోటరం దాకా ఉంది అటు పోతే.
ఈ ప్రజాపాలనలో గుడిసెలు తీసేసే అవకాశమే
ఓ సీట్ కాల్ చేసిరాపా, అన్న పక్కన కాల్ చేసిరాపా.
బంద్ చేయి.
ఉండకూడదు.
ఇగరా ఇగరా ఇగరా.
ఉన్న గుడిసెలను మీరు ఇవాళ మాకు రాజనంద రాజనంద కాలనీలో పట్టాలు ఇవ్వాలి.
ఇంకా ఆఫ్ చేయకు, కంటిన్యూ ఉండండి ఇక అదే
పట్టాలు ఇవ్వడమే కాదు, నీవు ఆరు గ్యారంటీలో ఇందిరమ్మ ఇల్లు ప్రతి కుటుంబానికి ఆరు లక్షల రూపాయలు ఇచ్చి పక్కా ఇల్లు, ఈ సాబేసి ఇల్లు కట్టియాలి.
కంటిన్యూ ఉండండి ఇక అట్లానే. తర్వాత ఎయిటీ నరసింహ మాట్లాడతాడు, ఎయిటీ నరసింహ మాట్లాడినాక ఆపేసాయి. ఇది కంటిన్యూ నడవనిచ్చు, నేను వస్తాడా.
కరెంటు కరెంటు ప్రతి ఇంటికి కరెంటు మీటర్ ఇవ్వాలి, రోడ్లు వేయాలి, మంచినీళ్లు తాగి మంచినీళ్లను ఇంటింటికి పియ్యాలని ఈ ప్రజా ప్రభుత్వం అయినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి సభాముఖంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు చేయకపోతే మీరు చేయకపోతే మాకు తెలిసి ఎట్లా చేయించుకోవాలను. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇవే పెద్దలు చాడా వెంకరెడ్డి గారు ఇక్కడే ఉన్నారు. వారు సింగరేణి కాలనీలో గుడిసెలు కాలిపోతే వారు నిజంగా అప్పటికప్పుడు పెద్దలు ఆనాడున్న సిపిఐ అగ్రనాయకుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు క్షణాల మీద రాగ రాజశేఖర రెడ్డి గారు ఫోన్ చేస్తే వారు ఆ కాలి కాలిపోయిన గుడిసెను సందర్శించి ఇరవై ఐదు వందల ఇండ్లను మంజూరు చేసి అక్కడ జీ ప్లస్ త్రీ ఇండ్లను కట్టించడం అనేది జరిగింది. ఇవాళ సింగరేణి ఉందంటే సిపిఐ సిపిఐ జెండా కింద సింగరేణి కాలనీ ఉంది. అదే కాదు, ఆయన నాయకత్వంలో ఎన్టీఆర్ నగరు, ఇవాళ మన పక్కలే ఉన్న ఎల్బీ నగర్ లో ఉన్న ఎన్టీఆర్ నగర్ ను ఆనాడు హనుమంతరావు అనేటువంటి ఒక అడ్వకేట్, ఆయన ఆయన పేరు మీద హైకోర్టులో సుప్రీంకోర్టులో ఆ ఎన్టీఆర్ నగర్ భూమి అంతా ఆయన పట్టదారు, ఆయనకి ఇయ్యాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. సుప్రీంకోర్టు తీర్పిస్తే అక్కడ ఉన్న మన పేదలందరికీ నోటీసులు పంపితే నేను అక్కడ ఉన్న మన పార్టీ నాయకులందరం కలిసి సుధాకర్ రెడ్డి గారిని తీసుకొని రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి నలభై లారీల జనాన్ని ఇదే ప్రగతి భవన్ దగ్గర పోతే ఆయన ఒకటే కలెక్టర్ పిలిచి చెప్పిండు, మీరు ఒకటే చెప్తున్న సుప్రీంకోర్టులో ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారంగా ఇవాళ ఆ భూస్వామికి ఆ అడ్వకేట్ ఆ భూమికి అనుకుంటే ఏనైనా అంత విస్తీర్ణం కలిగినటువంటి స్థలం ప్రభుత్వ స్థలమేనన్నా చూపించండి, కానీ ఆ ఎన్టీఆర్ నగర్ మాత్రం ఒక ఇటుక పిల్ల
ఇప్పుడు దిగి ఇంకా చప్పట్లు కొట్టినప్పుడు వెనక్కి ఆడ స్టార్ట్ అయినా కాడ నుంచి నడుస్తుంటే ఏడ జరసేపు కూర్చోకుండా కరెక్ట్గా నర్సాంగ్ ఉందా పిలవాలా ఇడికి?
హలో, లైవ్ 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 కాడ
తీయడానికి వీల్లేదు. ఇచ్చిన నోటీసులను రిటర్న్ తీసుకోమని చెప్పేసి కలెక్టర్ చెప్పిండు.
లైవ్ తీసే కాడ
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్టీఆర్ నగరు మరి ఎల్బీ నగర్ లో ఎలాంటి అక్కడ డూప్లెక్స్ భవనాలు అన్ని సౌకర్యాలతో మరి కాలనీ ఏర్పడింది.
ఇక్కడ ముంగల లైవ్ లైవ్ కాడ ఇక్కడ వీడియో తీసే కాడ ఉన్నా.
ఆ ఎన్టీఆర్ నగర్ ఏ రకంగానైతే రాజశేఖర రెడ్డి గారు ఆనాడు
ఫోన్ ఖాళీ ఉంది రమ్మను, ఫోన్ ఖాళీ ఉంది రమ్మను.
ఎందుకు
మరి ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా అభివృద్ధి చేశాడు. ఇవాళ రావి నారాయణ రెడ్డి కాలనీ కూడా రేవంత్ రెడ్డి ఆ రకంగానే స్పందించి ఇక్కడ ఎన్ని కేసులున్నా ఆ కేసులలో ఉన్నోటికైనా ఇస్తే ఓ నాలుగు ఎకరాల గుట్టలలో ఆ రాచకొండ గుట్టలో తగలబెట్టాలి.
ఇక్కడ నా నాకు ఫోన్ చేతిలో పెట్టి ఇక్కడ. లేదు పటేల్, ఇక్కడ నేను వీడియో తీస్తున్నా లైవ్ సైజులైన ఫోను.
కానీ ఈ భూమి మాత్రం ఈ ఇంచు కూడా కదలం, అది వదలం.
ఆ.
మీరు ఖచ్చితంగా పట్టాలు ఇవ్వాల్సిందే, కరెంట్ ఇవ్వాల్సిందే, నీళ్ళు ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఈ వేదిక నుండి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు చేయకపోతే వీరోచితమైన మిలిటెంట్ కార్యక్రమాలను, పోరాటాలను, ఈ సురక్షితమైనటువంటి మిలిటెంట్ ఉన్న కమ్యూనిస్టులు, యువ కమ్యూనిస్టులు, యువ కమ్యూనిస్టు మహిళలు వేల మంది ఉన్నారు. ఇవాళ ఏ త్యాగానికైనా సిద్ధపడి ఉన్నారు, ఏ ఏ ఏ కార్యక్రమానికైనా వెనుక పోయేటోళ్ళు లేదు. పొద్దున్న నుంచే భోజనం లేకున్నా, ఇంత వర్షం ఉన్నా ఒక్కరు కూడా లేవకుండా ఈ యొక్క మన పార్టీ పుట్టినరోజును ఇంత పట్టుదలగా జరుపుకుంటున్నటువంటి మీ అందరికి కూడా నిజంగా ఇలాంటి భూ పోరాటంలో మనందరికీ న్యాయం జరిగేంత వరకు కూడా ఇదే పట్టుదలతోటి, ఇదే ఐక్యమత్యంతో మనం ముందుకు పోదాం, ఇదే కార్యదీక్ష ప్రతిజ్ఞతో ముందుకు పోదామని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆ?
అదే కాదు, ఇవాళ మనకు డెబ్బై ఎకరాలలో మాత్రమే మన గుడిసెలు ఉన్నాయి. డెబ్బై ఎకరాల గుడిసెలు కాదు, రంగారెడ్డి జిల్లాలో ఇరవై రెండు వేల ఎకరాల భూదాన భూమి ఉంది. ఇరవై రెండు వేల ఎకరాలు, అది ప్రభుత్వ భూమిని కాదు. ఇవాళ పెద్దలు వినోబాబా గారు అనేక సార్లు చెప్పుకున్నాం, భూస్వాములు ఒక స్వచ్ఛంద సంఘానికి వినోబాబే గారి ద్వారా భూదాన యజ్ఞ బోర్డుకు పేదలకు వంద మంది దానం ఇచ్చిన భూములు ఇరవై రెండు వేల ఎకరాల భూమి ఉంది. ఇవాళ మనం డెబ్బై ఎకరాలనే ఉన్నాం. ఇరవై రెండు ఎకరాలు కాదు, అందులో ఓ పదివేల ఎకరాలు ఉన్నా మనం అందరూ గుడిసెలేయాలి. ఆ గుడిసెలకు మీరందరూ నాయకులు కావాలి. అందుకోసం ఈ భూ పోరాటం అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. నిజంగా నువ్వు ఇందిరమ్మ ఇల్లు మీరు మీరిచ్చిన ఆరు గ్యారంటీలలో పేదలందరికీ వందకు వంద శాతం లేని వాళ్ళకందరికీ ఇండ్లు ఇస్తే మేము భూ పోరాటం చేయం, మాకు అవసరం లేదు.
అంతం కాదంట చూడు, ఆరంభమే ఇది, ఇంకా చాలా ఉంది.
మీరు ఇయ్యరని మాకు ఇంకా అనుమానం ఉంది. కేసీఆర్ ఎట్లా చేసిండో మీరు కూడా అట్లే చేస్తారని అనుమానం ఉంది. కాబట్టి మీరు చేయకపోతే ఖచ్చితంగా మేమే భూములు గుంజుకుంటాం, గుడిసెలేస్తాం, ఇండ్లు కట్టుకుంటాం, మీ సంగతి ఏందో చూస్తామని ఈ సందర్భంగా గవర్నమెంట్ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం.
ఈ పార్టీని ఇంత ఐక్యమత్యంతో మీరంతా మరి పాల్గొంటున్నందుకు, ఇదే కాదు ప్రతి కార్యక్రమంలో మీరు పాల్గొంటున్నందుకు ప్రతి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నల్లగొండలో మన నాయకులు చెప్పినట్టుగా ముప్పై తారీఖు నాడు మీరందరూ కూడా ఈ సభను ఏ రకంగా విజయవంతం చేసారో ఆ సభను కూడా విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి, అక్కలకు, అమ్మలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, జనసేవాదాలు వాలంటీర్లు, మన కళాకారులు, సోదరీమణులకు, పల్లె నరసింహకు, రెడ్ సారీలు కట్టుకున్న అక్కలకు, చెల్లెళ్లకు, యువ కమ్యూనిస్టు నాయకులకు, కార్యకర్తలకు, చిన్నలకు, పెద్దలకు, పిలవగానే వచ్చిన డయాస్ మీద ఉన్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున నా విప్లవ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఏదైనా ఫోన్ వీడియో తీయాలంటే కండిషన్ లెక్క ఉంటుంది. తీసేది ఎప్పుడైనా కండిషన్ లెక్క ఉంటుంది.
వర్ధిల్లాలే భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలే భూ పోరాటాలు, ఇవ్వాలే గుడిసెలేసిన ప్రతి వాళ్లకు ఇంటి పట్టాలు, గుడిసెలేసుకున్న ప్రతి వాళ్లకు ఇంటి పట్టాలు, కరెంటు, మంచినీళ్లు.
ఇవ్వాలి ఇవ్వాలి, ఇవ్వాలి ఇవ్వాలి. కాంగ్రెస్ ఐదు నిమిషాలలో అయిపోతుంది. మీరు కూర్చోవాలి. పల్లె నరసింహతో పాట పాడించి మిమ్మల్ని అందరూ కూడా డాన్స్ చేయాలి. ఇప్పుడు కాంగ్రెస్ రవీంద్రాచార్య చెప్పినట్టుగా నిజంగా మనం వేసుకున్నటువంటి గుడిసెలు పది సంవత్సరాల నుంచి ఆ జాగను కాపాడుకుంటూ భూ పోరాటానికి సిద్ధమై గుడిసెలు వేసుకున్నాం. ఖచ్చితంగా అలా విజయం సాధిస్తాం, ఎలాంటి అనుమానం లేదు. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ పార్టీ తీసుకుంటుందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఇప్పుడు మన ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దంబర్పేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి సాయినాథ్ కాలనీ చెందినటువంటి మన విజయ్ సిపిఐ పార్టీలో చేరుతున్న సందర్భంగా కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారిని శాలువా వేసి స్వాగతించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఒక్కసారి లేచి అంటే కష్టం కూర్చోవడం, లేకలేక ఫెవిక్విక్ ఇప్పుడే ఊడిపోయింది. కూర్చోవాలి.
వర్ధిల్లాలి భారత communist party, C P I, C P I, C P I. చేతులు అందరి చేతులు లేపాలి. సిపిఐ జిందాబాద్, జిందాబాద్. ఇప్పుడు విజయ్ గారికి స్వాగతం పలుకుతూ సిపిఐ పార్టీలో తాను మరణించే వరకు కొనసాగాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మన మండలంలో పెద్దంబర్పేట మున్సిపాలిటీలో మన పార్టీకి కొంత బలం పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి అలాంటి వారిని అందరూ కూడా స్వాగతిస్తా ఉన్నారు.
నైట్ మోడ్ ఇంకా పైగా టూ సెకండ్స్ తీసుకుంటుంది.
ఇప్పుడు మన ప్రయాణ మండలి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈ పాటలు.